అసలు ఉస్మానియా యూనివర్సిటీకి ఈ కేటీఆర్ ఏం చేశాడని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్వి నాయకులకు, విద్యార్థి విభాగం నాయకులకు సిగ్గుండాలే. అసెంబ్లీ గేటు దాకి నైతిక అర్హత మీకుందా? అసలు యూనివర్సిటీ గురించి తెలిసే అర్హత ఉందా? పదేళ్ల పాటు ఉస్మానియా యూనివర్సిటీని మొత్తం గులాబీమయం చేసి అధికారులు, కేసీఆర్ పుట్టినరోజు కూడా అధికారులు మొక్కలు నాటకపోతే షోకాజులు ఇచ్చినటువంటి చరిత్ర మీది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ బర్త్డేలు, K C R birthday, Harish Rao birthday, K T R birthday, Kavitha birthday, Santosh Rao birthday, యూనివర్సిటీలో మొత్తం బర్త్డేలు చేసి మీ పుట్టినరోజులు మీ పెళ్లి రోజులకే యూనివర్సిటీ పదేళ్ల పాటు మొత్తం కూడా నిర్వీర్యం చేశారు. అక్కడ ఉద్యోగాల గురించి అడిగితే కేసు, విద్యార్థుల సమస్యల గురించి అడిగితే కేసు. ఇవాళ మొత్తం కూడా యూనివర్సిటీని బంధించిన చరిత్ర మీది, ఇవాళ నిర్బంధం చేసిన చరిత్ర మీది, లాఠీచార్జ్ చేసిన చరిత్ర మీది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముళ్ళ కంచెలతో పాటు నిర్బంధాన్ని ఎత్తివేసి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి ఒక ప్రశాంతత యూనివర్సిటీలో నెలకొల్పింది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనే విషయాన్ని మర్చిపోద్దని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. మళ్ళీ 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 చెప్తా ఉన్నాను, ఇవాళ యూనివర్సిటీలు కాంగ్రెస్ పార్టీ ద్వారానే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అభివృద్ధి చేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. మిస్టర్ కేటీఆర్, నీకు చిత్తశుద్ధి లేదు, ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. యూనివర్సిటీకి ద్రోహం చేసిన వాడివి, ఈ యూనివర్సిటీకి నిధులు లేనివాడివి, నియామకాలు లేనివాడివి. ఇవాళ నువ్వు నీకు మాట్లాడే నైతిక అర్హత లేదు. ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం. యూనివర్సిటీల గొంతుగా కాంగ్రెస్ ఉంటది. ఆనాడు రాహుల్ గాంధీ గారు ఉస్మానియా యూనివర్సిటీ విజిట్ చేస్తుంటే కనీసం మీరు అడ్డొచ్చి కనీసం నిర్బంధం చేసిన విషయాన్ని గుర్తు మర్చిపోయారా? చేసి జైల్లోకి తరలించిన విషయాన్ని మర్చిపోయారా? మీ పార్టీలో ఉన్నటువంటి ఒంటేరు ప్రతాపరెడ్డి చింతపండులాగా లాఠీచార్జ్ చేసి జైల్లో వేసినటువంటి చరిత్రను మర్చిపోయారనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. సిగ్గుండాలే. మీరు చేసినటువంటి అరాచకాలు, నిర్బంధాలు, దౌర్జన్యాలు ప్రతి రూము దగ్గర ఒక పోలీసులు పెట్టి ఉస్మానియా యూనివర్సిటీని మొత్తం కూడా బంధించిన విషయాన్ని మీరు మర్చిపోయారేమో కానీ చరిత్ర మర్చిపోదు. ఇది చరిత్ర అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మీరు మర్చిపోయిన చరిత్ర మర్చిపోదు. మిస్టర్ కేటీఆర్ గారు, మీరు మాట్లాడేటప్పుడు పదిహేను నెలల క్రితం ఉస్మానియా యూనివర్సిటీ ఎలా ఉందో ఇది ముఖ చిత్రాన్ని మేము చూపిస్తా ఉన్నాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పదిహేను నెలల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్క లాఠీ చార్జ్ కానీ ఏ ఒక్క విద్యార్థుల అరెస్టు కానీ ఎక్కడైనా జరిగిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.